హాయ్ అండి, welcome to DORISH TV. పరిశ్రమల యజమానులకు సామర్లకోట పోలీస్ స్టేషన్ వారి యొక్క ముఖ్య నోటీస్. ఇందు మూలంగా తెలియజేయనిది ఏమిటంటే, మీ పరిశ్రమల్లో ఇతర రాష్ట్రాల నుంచి గాని ఇతర దేశాల నుంచి గాని వచ్చి పనిచేస్తున్న కార్మికుల ఎంప్లాయీస్ వచ్చి పనిచేస్తున్న కార్మికులు మరియు వర్కర్స్ కి సంబంధించి వివరాలు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్ కి తెలియజేయాల్సి ఉందని గమనించగలరు. మీ పరిశ్రమల్లో ఇప్పటికే పనిచేస్తున్న ఉద్యోగులందరి వివరాలు, for example ID proof, Aadhaar, PAN card, voter ID etcetera with address proof. కార్మికుడు ఏ ప్రాంతం నుంచి వచ్చాడో ఆ ప్రాంతం పోలీస్ స్టేషన్ నుండి పొందిన సర్టిఫికెట్ భవిష్యత్తులో నిర్మించబోయే ఉద్యోగుల కోసం తప్పనిసరి విధానం. ఇక నుంచి మీ పరిశ్రమలో కొత్తగా పనిచేయుటకు ఎవరైనా నియమించుకునేవారు నేను చెప్పబోయే సమాచారాన్ని తప్పక పొందాలి. ఉద్యోగి ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ ఉద్యోగి యొక్క సంబంధిత కన్సర్న్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేసుకొని తప్పనిసరిగా సర్టిఫికెట్ పొందాలి. మీ పరిశ్రమలో పనిచేసే ప్రతి ఉద్యోగి యొక్క పై వివరాలన్నిటినీ ఒక ఫైల్ లేదా రిజిస్టర్ రూపంలో సక్రమంగా నిర్వహించుకోవాలి. పోలీస్ అధికారులు అవసరమైతే ఎప్పుడు అడిగినా వెంటనే అందించగల విధంగా రికార్డులను పక్కాగా ఉంచాలి. గతంలో కొన్ని పరిశ్రమల్లో అకౌంటింగ్ మరియు ఇతర భాగాల్లో పనిచేసిన కొంతమంది ఉద్యోగుల వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో కార్మికుల ధృవపత్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరడమైనది. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్స్ కోసం ఏం చేయాలో తెలుసు కదా, మన దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా పరిశ్రమలు నడుపుతున్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Follow for more. Thank you for watching.